అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. నిరుద్యోగులకు గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్స్ గురించి మనం చూడడం జరిగింది. రేపే మనకైతే గ్రూప్ 1కు సంబంధించిన నోటిఫికేషన్ మరొక 96 పోస్టులు కలిపేసి 600 పోస్టులకైతే నోటిఫికేషన్ జారీ చేయనుంది అనేటువంటి అంశాన్ని అయితే చూద్దాం. ఇక్కడ దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఇక్కడ 15,000 పోలీసు ఉద్యోగాల భర్తీ కూడా చేపడతాము అనేటువంటి అంశంలో భాగంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆ అంశం గురించి కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దాని తర్వాత వారం రోజుల్లో DSC అనుబంధ నోటిఫికేషన్ వెయ్యాలి అనేటువంటి అంశం పైన విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం గారిని, అదేవిధంగా డైరెక్టర్ దేవసేన మేడం గారిని అయితే కలిసి వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. ఈ అంశం గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే తెలంగాణ నిరుద్యోగులకు బిగ్ అలర్ట్. రెండుసార్లు రద్దయినటువంటి గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి బుధవారం నాడు కీలక ప్రకటన అయితే వెలువడనుంది. గతంలో ఉన్నటువంటి 503 పోస్టులకు మరొక 96 పోస్టులు కలిపి మొత్తంగా 600 పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయనుంది ప్రభుత్వం. ఫిబ్రవరి 1వ తేదీన ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. కాగా 2022 ఏప్రిల్లో 503 పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ సమయంలో 3,50,000 మంది అయితే ఇక్కడ దరఖాస్తు అయితే చేసుకున్నారు. 2022 అక్టోబర్లో గ్రూప్ 1కి సంబంధించి ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా 2,80,000 మంది అయితే హాజరయ్యారు. అయితే ఈ ప్రిలిమ్స్కు సంబంధించిన ఫలితాలు విడుదలైన పేపర్ లీకేజీ కారణంగా ఆ పరీక్ష రద్దయింది. దాంతో 2023 జూన్లో మళ్ళీ పరీక్షలు అయితే నిర్వహించారు. దీనిపైన పలువురు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా పరీక్షల నిర్వహణలోని లోపాల నేపథ్యంలో పరీక్షలను రద్దు చేయాలని కోర్టు అయితే తీర్పునిచ్చింది. మరొక వైపు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించింది. కానీ కోర్టులో ఇంతవరకు కూడా వాదనలు అయితే జరగలేదు. దాని తర్వాత చూసుకుంటే దాన్ని కూడా ఖచ్చితంగా వీళ్ళైతే రిటర్న్ తీసుకుంటారు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే మనకు రేపు వచ్చేస్తుంది. మరిన్ని పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం అనగా అవగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి పరీక్షల నిర్వహణ పైన కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త పోస్టులు కలిపి రీ నోటిఫికేషన్ విడుదల చేయాలని సీఎం రేవంత్ అయితే నిర్ణయించారు. బుధవారం సాయంత్రం 5 గంటల లోపు అన్ని శాఖల్లో గ్రూప్ 1కి సంబంధించిన ఖాళీల వివరాలు తెలపాలని అధికారులను అయితే ఆదేశించారు. 96 పోస్టులను అదనంగా చేరుస్తూ మొత్తం 600 పోస్టులకు గురువారం నాడైతే రీ నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా మనకు ఫిబ్రవరి 1న అంటే రేపు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. అయితే డిఎస్సికి సంబంధించినటువంటి అనుబంధ నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి అనేటువంటి అంశంలో భాగంగా విద్యాశాఖకి వెళ్ళేసి కార్యదర్శి గారిని అదేవిధంగా డైరెక్టర్ గారిని కూడా కలిసిండ్రు. దానికి సంబంధించిన అంశం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అయితే డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేసి కొత్త వాళ్ళకి ఏ రకంగా అవకాశం ఇస్తాము అంటున్నారో అదే అంశం పైన కూడా ఇక్కడ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు డిగ్రీకి సంబంధించి ఒక డేట్ అనేది మనకు దానికైతే మన బార్డర్ డేట్ అనేటువంటిది మెన్షన్ చేశారు. అంటే ఆ లోపు డిగ్రీ కంప్లీట్ అయినటువంటి వాళ్ళకు ఇక్కడ Group-1కు సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, ఆ పాత ప్రభుత్వం కూలిపోయింది. ఇప్పుడు కొత్తగా డిగ్రీ అయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇప్పుడు కొత్తగా రీనోటిఫికేషన్ చేసినటువంటి సందర్భంలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే మంచిది అని నా యొక్క ఉద్దేశం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే నిరుద్యోగులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లయితే ప్రకటించారు. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఇక్కడ మరి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా లేరా అనేటువంటి అంశం పైన కనుక చూసుకుంటే రేపు అయితే మనకు క్లారిటీ వస్తుంది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాల గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ టీఎస్పీఎస్సీ ద్వారా త్వరలో ఉద్యోగాల భర్తీ చేపడతామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే వెల్లడించారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్తగా ఎంపికైనటువంటి 6,956 మంది స్టాఫ్ నర్సులకు సంబంధించి నియామక పత్రాలు అయితే అందజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లయితే పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల త్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. స్టాఫ్ నర్సుల నియామకం చాలా రోజులుగా పెండింగ్లో ఉంది. ఇది పేదలకు ఉద్యోగాలు ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందం చూసేటువంటి ప్రభుత్వం. ఆరోగ్య తెలంగాణ నిర్మించడంలో వారిదే కీలక పాత్ర. గడిచినటువంటి 10 ఏళ్లలో తెలంగాణ యువత ఆకాంక్షలు నెరవేరలేదు. ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుంది. టీఎస్పీఎస్సీ ప్రక్షాళనలో భాగంగా కొత్త చైర్మన్ సభ్యులు నియమించాం. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. మరొకసారి ఇక్కడ పోలీస్ అభ్యర్థులు కూడా ఇక్కడ మీరు అతి త్వరలో మీకు సంబంధించిన సమస్య కూడా క్లియర్ కానుంది. 15,000 ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ ప్రక్రియ కూడా త్వరలోనే చేపడతాము అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్గా ఈ నియామక పత్రాలు అందజేసినటువంటి సందర్భంలోనైతే రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక ఆశావాద దృక్పథంతో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక డిఎస్సికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే వారం రోజుల్లో డిఎస్సికి సంబంధించిన అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని, లేదంటే అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసేటువంటి అవకాశం ఉందని విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం సార్కు, అదేవిధంగా విద్యాశాఖ డైరెక్టర్ దేవసేన మేడం గారికి అయితే వినతి పత్రాన్ని సమర్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అందులో క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, వారం రోజుల్లో దీనిపైన స్పష్టమైనటువంటి ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది, నోటిఫికేషన్ రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేకుంటే పెద్ద ఎత్తున గతంలో కంటే భారీగా ఈసారి మళ్ళీ విద్యాశాఖను ముట్టడి చేస్తాము అనేటువంటి అంశం అందులో క్లియర్గా పేర్కొనడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా మనకు రేపైతే న్యూస్ పేపర్లో రానుంది. అన్ని అంశాల గురించి రేపు మార్నింగ్ న్యూస్లో క్లియర్గా మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా ఈ అంశం పైన కూడా వీలైనంత తొందరగా విద్యాశాఖ ఒక నిర్ణయానికి వచ్చేసి అతి త్వరగా అడిషనల్ నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఎందుకు ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి దగ్గర దగ్గరగా మనకు 10 సంవత్సరాల నుంచి DSC కోసం ప్రిపేర్ అవుతున్నారండి. అంటే గతంలో మిస్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుంటే కనుక ఆ రకంగా చాలామంది, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే 5 సంవత్సరాల నుంచి అయితే చాలామంది అయితే అభ్యర్థులు కేవలం DSC కోసం మాత్రమే ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ అంశం పైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనిలో భాగంగానే అతి త్వరలో మనకు DSCకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశంలో భాగంగా ఈరోజైతే వినతి పత్రాన్ని అయితే ఇక్కడ విద్యాశాఖ డైరెక్టర్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ కార్యదర్శి వెంకటేశం గారికి కూడా దీనికి సంబంధించినటువంటి వినతి పత్రాలను అయితే అందజేయడం జరిగింది. ఒకవేళ వారంలో దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదంటే ఖచ్చితంగా మళ్ళీ ధర్నా అనేటువంటిది ప్లాన్ చేస్తున్నారు రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అంతవరకు వెళ్లకుండా వీలైనంత తొందరగా మనకు నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, రావాలని ఆశిస్తున్నాను. ఈ రకంగా ఈరోజు మనకు ఈవినింగ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ రూపంలో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేశాను. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.